తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల విచారణ కమీషన్ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల్లో ఉప వర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం బుధవారం ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో బహిరంగ విచారణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ పాల్గొని షెడ్యూల్ కులాల వారి నుండి, వివిధ సంఘాల నాయకుల నుండి, ప్రజాప్రతినిధుల నుండి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అయినా మీరు కమిషన్ చెప్పదలుచుకుంటే నిర్భయంగా కమిషన్ పిలుస్తారు, ఒక్కొక్కరిని పిలుస్తారు, లేదా ఒక గ్రూప్ ఉంటే గ్రూప్ని పిలిపిస్తారు. పిలిచిన తర్వాత మనకున్న సబ్జెక్ట్ మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పండి. కమిషన్ తోటి ఫ్రీగా ఎలాంటి ఒత్తిడి లేకుండా ఫ్రీగా ఇంటరాక్ట్ కండి, మాట్లాడండి, మీ యొక్క ఒపీనియన్ చెప్పండి. మీరు తెచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఏమైనా రాతపూర్వకంగా ఉంటే అవి కూడా కమిషన్కి ఇచ్చేసేయండి. మీరు ఇచ్చిన విషయాలు, మీరు చెప్పిన విషయాలు, మీరు రాసిచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా కమిషన్ పరిశీలిస్తుంది. దాని తర్వాత కమిషన్ ఏర్పాటు చేసిన ఉద్దేశం కూడా మీకు తెలుసు. అంతా రిపోర్ట్స్ విచారణ అంతా జరిగిన తర్వాత కమిషన్ గవర్నమెంట్ వారికి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. మీరు ఏ ఒత్తిడి లేకుండా, ఏ భయం లేకుండా, మీరు ఫ్రీగా ఎలాంటి ఆటంకం లేకుండా ఫ్రీగా ఇంటరాక్ట్ కండి, మాట్లాడండి, చెప్పండి, వింటాము. అందరినీ వింటాము, అందరి దగ్గర నుంచి కూడా రిప్రజెంటేషన్ తీసుకుంటాము. ఇది ఒక చిన్న ప్రొఫార్మ్ ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది, అది మ్యాండేటరీ కాదు. దాంట్లో మీరు మీ ఇన్ఫర్మేషన్ ఇస్తేనేమో ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. అది కంపల్సరీగా దాంట్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా అని లేదు. మీరు రాసుకొచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలు, మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలు. ఈ ప్రకారంగానే మనం చాలా ప్లేసెస్ తిరగడం జరుగుతుంది. ఉన్నటువంటి 10 ఎస్వైల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, అవన్నీ కూడా ప్రతి జిల్లాలకు తిరగడం జరుగుతుంది. అక్కడ ఇంటరాక్ట్ కావడం జరుగుతుంది. అన్ని విషయాలు చెప్పినవి కూడా వాళ్ళ ద్వారా వినడం జరుగుతుంది, సంపూర్ణంగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. 59 మన షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వారు ఉన్నారు కదా, వాళ్ళ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం జరుగుతుంది, అధ్యయనం చేయడం జరుగుతూ ఉంది. అంతేగాని వేరే ఉద్దేశాలు ఏం లేవు. ఫ్రీగా ఏది లేకుండా చెప్పండి. ఇది ఆల్రెడీ మేము రంగారెడ్డి, సంగారెడ్డి 2 జిల్లాలు కవర్ చేయడం జరిగింది. రేపు ఖమ్మం జిల్లా కవర్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా మేము ఇక్కడ కూడా రావడం జరిగింది.